హలో, నా పేరు జగన్మోహన్ రెడ్డి అండి. నన్ను గుంటూరు నుండి ఒక పర్సన్ ఆంజనేయులు, k ఆంజనేయులు అనే పర్సన్ లోన్ ఇప్పిస్తానని చెప్పేసి మోసం చేసి నా దగ్గర 13 లక్షలు తీసుకున్నాడండి. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. అప్పులు చేసి మరీ అతనికి 13 లక్షలు అందించాను. దాని వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. దయ ఉంచి మీరు ఎలాగైనా నాకు నా 13 లక్షలు నాకు ఇప్పించండి అతని నుంచి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నామండి. 5 నెలల నుంచి నాకు మనశ్శాంతి అనేదే లేదు. చాలా టార్చర్ పెట్టారు వాళ్ళు డబ్బుల కోసము. ప్లీజ్ ఎలాగైనా నాకు డబ్బులు ఇప్పించండి.
హలో, నమస్తే నాగరాజు, ఎక్కడ?
సార్ నమస్తే సార్. ఏలూరు సార్.
ఏలూరులో అమ్మా. నాగరాజు బుధవారం అది డబ్బులు తీసుకుంది నాగరాజు, పెద్ద అమౌంట్ తీసుకుంది, వచ్చి అడిగిన అమౌంట్ నా పనుల మీద తిరుగుతున్నాను నేను.
సరే
ఫోన్ ఎత్తడానికి నాకు సరైన సమయం ఎప్పుడు
లేదు సార్.
చెప్పలేదు.
ఏ రోజు సార్? ఏ రోజు?
బుధవారం రోజు,
గురువారం,
బుధవారం
బుధవారం. బుధవారం బుధవారం అంటే రేపే కదా సార్.
ఆ పెద్ద అమౌంట్ తీసుకున్నాను. రేపు బుధవారం కాదు, వచ్చే బుధవారం చెప్తున్నాను. నేను హైదరాబాద్ లో ఉన్నాను.
కాదు సార్, భాస్కర్ రెడ్డి సార్ మీరు వచ్చారు తీసుకొస్తున్నారని చెప్పారు కదా.
యాడికి వచ్చింది? నేను వారం నుంచి హైదరాబాద్ లోనే ఉన్నా.
అమౌంట్ తీసుకొస్తున్నారు సారు.
ఆ పని మీద వచ్చాను.
కాదు సార్, మాకు చాలా లేట్ అయిపోయింది, మాకు ఇబ్బందులు బాగా ఎక్కువైపోయినాయి సార్. మాకు
లేదు లేదు నాగరాజు గారు, ఇన్ని రోజులు ఆగావు, ఈ 4 రోజులు ఎక్కువ పట్టా అంతే, సరేనా?
ఏం 4 రోజులు సార్, రేపు ఇవాళ 9 రోజులు ఇంకా.
నాగరాజు, ఇన్ని రోజులు ఎక్కువ పట్టావుగా, ఈ 4 రోజులు ఎక్కువ పడితే పని అయిపోతుంది. నువ్వు సంస్థల నుంచి బయటకు వస్తావుగా, సరేనా?
అదే ఎంత ఇస్తారు సార్ మాకు?
అంటే 3 ఇస్తాను, 3 కంటే ఎక్కువ లేదు.
అంటే 5 ఇస్తున్నారు కదా మొన్న.
5 కష్టాలు ఇస్తాను, అయితే ఖచ్చితంగా ఇస్తాను. దాని తర్వాత చూద్దాం, ఆలోచన. రీపేమెంట్ సరిగ్గా జరిగిందనుకో మళ్ళీ తీసుకుంది కానీ
మేము బాగానే చేస్తాం సార్, మాకు బాగానే చేస్తాం సార్ మేము చేద్దామని.
అదే రీపేమెంట్ జరిగితే నేను ఆల్రెడీ ఒక విషయంలో దెబ్బతిన్నాను అబ్బా, నువ్వేం అనుకోవద్దు, అందుకని సరే వచ్చి కూర్చుని రోజు మాట్లాడదాన్ని. సరే
అదే సార్, మనం మనం మాట్లాడుకున్నాం సార్, ఎంత ప్రాబ్లం ఎంత సార్.
సరే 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 నాగరాజు. హలో,
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ మిమ్మల్ని కలిసి మాట్లాడదాం మేము వచ్చాం సార్. మేము
అదే సార్,
ఓకే,
మీరు లేరని మేము కింద చూసి వచ్చాం సార్ మేము.
ఆయన ఈ నెంబర్ ఇవ్వలేదన్న, నాది వేరే నెంబరు.
కింద హౌస్ ఓనర్ ఇచ్చారు సార్ మాకు.
ఆయన ఇవ్వలేదంట, నాకు చెప్తాడు ఆయన. ఆయన ఇస్తే నాకు చెప్తాడు.
అదే సార్ మొన్న వస్తాం వస్తాం అని చెప్పి మీరు ఫోన్ చేస్తాం లేపట్లేదని మేము వచ్చాం సార్ మేము. అదే మా దగ్గరికి వస్తాను రాలేదని కలిసి మాట్లాడదాం. అదే సార్ ఎప్పుడు వస్తారు?
నెంబర్ ఎవడు ఇచ్చాడు అది చెప్పు.
కింద హౌస్ ఓనర్ ఇచ్చారు సార్ యథార్థంగా కింద
నీకేం పని అవసరం అంటారు దగ్గర పొద్దుకులు?
సార్.
అవసరం దగ్గర నీకేం పని?
అంటే ఆ సార్ ఫోన్తో చేసి మీరు మాట్లాడదామని వచ్చాం సార్. మీరు ఉంటారని
అసలు నీకేం పని అయ్యా? ఫోన్ చేస్తే నాకు తీయాలా?
సార్. మీరు లేపలేదు సార్, మీరు చాలా సార్లు చేశాను.
అవును, నాకు 100 పనులు ఉంటుంది, నీ ఒక్కరిదే పని అయింది.
అదే అదే అయితే ఆఫీస్లో ఉంటారని కలిసి మాట్లాడదాం, కలిసి మాట్లాడే వెళ్దామని వచ్చాం సార్ మేము. మీరు లేరని ఇక
తెలివితేటలు చూపిస్తున్నా ఎన్ని?
తెలివితేటలు కదా సార్, మేము చాలా లేట్ అయిపోయిందని కలిసి మాట్లాడదామని మాకు ఇబ్బంది వలన మేము వచ్చాం సార్, లేకపోతే మేము రాపోను
సరే అయ్యా, రేపు 5వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ మీ కాగితాలు మీకు ఇచ్చేసి ఇది చేసుకుని మేము క్యాన్సిల్ చేసుకుంటా. అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తావు నువ్వు?
సార్. మేము మీరు చేస్తారని ఇప్పుడు దాకా ఆగాం సార్. మేము దగ్గర దగ్గర 4 నెలల లోపు 3 నెలలు.
4 నెలల ఎలక్షన్లప్పుడు వచ్చింది, నెలన్నర అయింది కరెక్ట్ గా.
అవును సార్, ఫిబ్రవరి సార్, ఫిబ్రవరి 29వ తారీఖున వేసాను సార్ అమౌంట్. కావాలంటే మీకు వాట్సాప్ పెట్టమంటారు.
ఎవరు చేసావు?
ఆయనకి భాస్కర్ సార్ వేసుకున్నారు, మీకు వేపిస్తానని. మీరేం ఊర్లో
వేసినోడు నువ్వు నాకు చెప్తావు కనీసం?
సార్?
భాస్కర్కి వేసినాడు నువ్వు నాకు చెప్తావా?
సార్ మీ ఫోన్ నెంబర్ లేదు సార్ మా దగ్గర. ఆయన సార్ ఏమో మాట్లాడించమంటే మాట్లాడించేవాడు కాదు. అదే సార్ మనకి బాగా ఇబ్బంది అయిపోయింది. మీకు మాకు మాట్లాడుకోకుండా
సరే, 6వ తారీఖు మాట్లాడదాం అంతా. నేను బయట ఉన్నా వేరే ఊరి దగ్గర. 6వ తారీఖు రా.
ఫోను మీరు లేపలేదు సార్, నేను అందుకే వచ్చాను. లేకపోతే
నాకు 100 పనులు ఉంటాయా, నేను ఫోన్ లేపాలని రాదు, వీలుంటే రాసి పెట్టుకున్నా. నాకు 100 పనులు ఉంటాయి, నీ ఒక్కరిదేనే ఎన్ని?
ఉంటే సార్, ఉండకుండా ఉండండి. రేపు రమ్మన్నారు సార్ మీరు.